Nellore Bodigadi తోటలో సమాధుల పూజలకు వేలాది మంది తరలివస్తున్నారు. ప్రతి ఏటా సంక్రాంతి రోజున నెల్లూరు వాసులు బోడిగాడి తోటకు వచ్చి తమ పూర్వీకుల సమాధుల వద్ద పూజలు నిర్వహిస్తారు. అర్ధరాత్రి వరకు కుటుంబాలతో ఇక్కడే గడుపుతారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు వివరిస్తారు.
నెల్లూరు నగరంలోని బోడిగోడ తోటలో జరిగే ఈ శ్మశానాల పూజలు దీన్ని పెద్ద పండుగ రోజు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ప్రధానంగా వారి తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, చివరికి వారు ఇష్టంగా పెంచే జంతువులకు కూడా ఇక్కడ సమాధులు కట్టారు. ఈ సమాధులు ఈరోజు పెద్ద పండుగ రోజు సంక్రాంతి రోజు ఎంతో ముస్తాబు చేస్తారు. పూలతో అలంకరణ చేసి రంగురంగులుగా వీటిని వాటి శ్మశానాలను కూడా దాదాపు ముందు పెద్ద పండుగ ముందు వారం రోజుల ముందు ఎంతో అందంగా ముస్తాబు చేస్తారు. ప్రతి సమాధి కూడా ఇదే విధంగా శుభ్రంగా ఉంటుంది. ఈ ప్రాంతం దాదాపు ఇక్కడ వెయ్యి సమాధుల వరకు ఉన్నాయి. ఈ వెయ్యి సమాధులకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ ఈ ప్రాంతానికి ఈరోజు సంక్రాంతి పెద్ద పండుగ రోజు రావడం ఒక ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కొనసాగుతూనే ఉంది. పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ అంటే ఈ రోజు పెద్ద పండుగ వారి తల్లి వారి బంధువులు చనిపోయిన వారు ఆత్మలు ఇక్కడ వస్తాయని ఇక్కడ పూజలు చేసి వంటలు చేసి ఈ సమాధుల వద్దనే వారు ఇక్కడే వారు ఇంట్లో తయారు చేసుకుని తెచ్చిన వంటలు కూడా ఇక్కడే తింటారు. అంటే ఈ రోజు మధ్యాహ్నం వంటలు తయారు చేసుకుని అందరూ కూడా మూడు గంటల నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడే గడుపు గడుపుతారు వారు. అంటే ఖచ్చితంగా కూడా ఏడాదికి ఒకసారి జరిగే ఈ పెద్దల పండుగలో బోడిగాడి తోట వద్ద జరిగే ఈ సమాధుల పండక్కి ఎక్కడ బెంగళూరు, హైదరాబాదు, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా వారందరూ వచ్చి కుటుంబాలతో ఒక చోట కలిసి ఇక్కడ పూజలు చేసి వారికి ఇష్టమైన పిండి పదార్థాలు కూడా వారికి పెద్దలకి పెట్టుకోవడం అనేది ఒక ఆనవాయితీగా పూర్వం రోజుల నుంచి కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. దీనికోసంగా ఎప్పుడూ కేటాయించిన దాదాపు ఒక నలభై ఎకరాల వరకు చుట్టూ ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండడంతో అధికారులు కూడా, కార్పొరేషన్ అధికారులు అంటే మంత్రి నారాయణ గతంలో వచ్చినప్పుడు మంత్రిగా వచ్చినప్పుడు దీనికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు అనేవి చేశారు. వీటికి అంటే కార్పొరేషన్ వారే కొన్ని ప్రాంతాలలో కొంత చేయలేని వారు ఉంటే మీరు ముందు సున్నం కొట్టడం చేస్తారు. అయితే మిగతా వారి బంధువులు మాత్రం వీటికి రంగులు వేసి అలంకరణ చేసుకుంటారు. రకరకాల పూలతో వీటిని రంగులతో సుగంధ ద్రవ్యాలతో ఈ సమాధులను అలంకరించడం చేస్తారు. ఇక్కడే పిండి వంటలు తినే విధంగా కూడా కుటుంబ సభ్యులు అందరూ, చిన్న పిల్లలు కూడా సమాధుల వద్ద పడుకుంటారు. రాత్రి వరకు, రాత్రి పదకొండు పన్నెండు వరకు కూడా ఉంటారు. రాత్రిపూట ఇక్కడ లైటింగ్లు సంబంధించి కూడా కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ మున్సిపల్ అధికారులతో పాటు అదేవిధంగా పోలీసుల యంత్రాంగం కూడా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేక చర్యలు చేపట్టారు.
పోలీసులు జిల్లా ఎస్పీ ఈసారి ఇంకా ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఇక్కడ పోలీసులు కూడా ఏర్పాటు చేసి ఎవరు కూడా గొడవలు చేయకుండా కూడా వారికి ప్రశాంతమైన వాతావరణంగా ఉండే విధంగా వారికి కూడా సహకరించే విధంగా కూడా పోలీసులు కూడా ఏర్పాట్లు అనేవి చేశారు. ఇక్కడికి వస్తున్న ఈ ఏర్పాట్లలో ఉన్న ఈ పెద్ద పండుగ జరుపుకున్న వీళ్ళందరూ కూడా కూడా ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఘనంగా ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి ఘనంగా చేసుకుంటారు. సంక్రాంతి బయట అందరూ ఇళ్లలో చేసుకునేది కంటే ఇక్కడ బోడిగాడి తోటలో బాగా చేసుకుంటారు.
ఇక వచ్చి మనం పెద్దోళ్ళకి పెట్టుకొని మనం దండం పెట్టుకొని వాళ్ళ ఆత్మశాంతి కోరాలని బాగా అంత పండగలాగా చేసుకుంటాం. సంక్రాంతి ఇక్కడే ఉంటుంది. సంక్రాంతి బయట కాదు ఉండేది, ఇక్కడే సంక్రాంతి ఉండేది.
పండగలాగా ఉంటుందండి. మేమేందంటే అందరము అన్నదమ్ములము, అక్కల చెల్లెళ్ళము, వాళ్ళ పిల్లలము, మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ కలిసి మేము ముని మనవలతో సహా వచ్చి అందరం మా నాన్నగారు అండి, మా నాన్నగారి సమాధి ఆయనకి ఇష్టమైనటి పెట్టి మళ్ళీ మేము అందరం కలిసి ఫోటోలు దిగి అన్నీ హ్యాపీగా ఇళ్ళకి వెళ్తాం.
పండుగలో పెద్దల పండుగ పెద్దలకి నైవేద్యం పెట్టుకోవడం, బట్టలు పెట్టుకోవడం అనేది సాధారణంగా జరిగేది. కానీ ఇక్కడ మాత్రం ఇళ్లలో తయారు చేసిన పిండి వంటల మొత్తాన్ని, బట్టలను అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వారు వచ్చిన బంధువులకి, అన్ని తల్లిదండ్రులకి, చనిపోయిన వారికి ఒక నైవేద్యంగా చూపించి ఇక్కడే ఆ కార్యక్రమాలని ఒక పండుగలాగా జరుగు జరగడం అనేది నెల్లూరు నగరంలోని బోడిగాడి తోట వద్ద పెన్నా తీరం సమీపంలో ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సంబరంగా నిర్వహిస్తున్నారు. నెల్లూరు బోడిగాడి తోట నుంచి కెమెరామెన్ హరీష్ బాబుతో రాజారావు, ETV news.